BRS నాయకులు చేతనైతే అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి తప్ప పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డిపై అసత్య ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని కాంగ్రెస్ పార్టీ 16వ డివిజన్ అధ్యక్షులు దూపాకి సంతోష్ కుమార్ హెచ్చరించారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 16వ డివిజన్ కీర్తినగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దూపాకి సంతోష్ కుమార్ మాట్లాడారు.
16వ డివిజన్ పరిధిలోని కీర్తినగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా విలేకరుల ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా నిన్నటి రోజున స్థానిక కార్పొరేటర్ BRS నాయకులు కేవలం కల్లిబొల్లి మాటలతో వారు ఎమ్మెల్యే గారి పైన దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. వారు అభివృద్ధి జరిగే క్రమంలో మహానగరపాలక సంస్థ ద్వారా అక్కడ ఉండి ఆఫీసులో, కార్యాలయంలో కొంతమంది వ్యక్తుల ద్వారా సమాచారం తెలుసుకొని ఫోటోలకు ఫోజులు ఇచ్చి అభివృద్ధి జరగగానే అది మా BRS ద్వారానే జరుగుతుందని చెప్పుకోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నిన్న జరిగినటువంటి వారు మాట్లాడినటువంటి మాటలను పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి పరకాల శాసనసభ్యులు అభివృద్ధి పదంలోకి పోవడానికి, కీర్తినగర్కు అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి ముందంజలో ఉన్నారు. మరి వారు చెప్తా ఉన్నారు, 1,50,00,000 రూపాయలు కీర్తినగర్కు వచ్చినాయి, అవి కక్షపూరితంగా ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు, అభివృద్ధి చేస్తలేరని చెప్తా ఉన్నారు. మరి 1,50,00,000 రూపాయలు 2001-2002 ఆర్థిక సంవత్సరం రావడం జరిగింది. మరి అటువంటి ఫండును మరి 2022లో మీరు పనులు ప్రారంభించకుండా 2023 వరకు కాలయాపన చేసి కాంట్రాక్టర్ల దగ్గర మీరు సొమ్ము గుంజుకున్న విషయం వాస్తవం కాదా అని మేము ఈ సందర్భంగా వారిని అడుగుతా ఉన్నాం. కమిషన్ల కోసము ఆ యొక్క పనులను, అభివృద్ధి పనులను ఆపిన విషయం వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. కేవలం అభివృద్ధి జరుగుతుందని తెలుసుకొని ముందే వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఈ అభివృద్ధి బీఆర్ఎస్ ద్వారానే జరుగుతుందని ఏదో కమిషన్లకు తోడ్పడి ఈరోజు అభివృద్ధి అనే పదాన్ని పట్టుకొని ముందుకొస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టే ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకొక విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాం ఈ వేదిక ద్వారా. బీఆర్ఎస్లో అనునిత్యం ప్రతినిత్యం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి దళిత సోదరులను అవమానించే విధంగానే ప్రయత్నిస్తూ ఉంది. నిన్న కూడా ప్రెస్ మీట్లో కూడా మరి కార్పొరేటర్ గారి భర్త మాట్లాడుతున్నటువంటి సందర్భంలో 16వ డివిజన్ అధ్యక్షుడు బీఆర్ఎస్ అధ్యక్షుడు పోగుల సంజీవ్ గారిని అవమానించి అతను దళిత రత్న అవార్డు గ్రహీత, ఆయన ఒక మేధాశక్తివంతమైనటువంటి వ్యక్తి, ఒక దళిత జాతిలో పుట్టడము అతను నేరం చేసిందా? ఆ దళిత జాతిలో పుట్టడం ఆయన పాపమా? ఆయన అవమానించడం ఇది సరైంది కాదు. వెంటనే మా దళిత సోదరుడు పోగుల సంజీవ్ గారికి కార్పొరేటర్ భర్త గారు క్షమాపణ చెప్పాలని ప్రజాముఖంగా ప్రజల పక్షాన మేము కోరుతా ఉన్నాం. ఏది చెప్పినా వాస్తవాలే చెప్పడానికి రెడీగా ఉన్నాం. కేవలం ప్రకాష్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. 15వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ గారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఆయన నిధులు తీసుకొస్తున్నాడు. 15వ డివిజన్లో గద్దె బాబు గారు ఎమ్మెల్యే గారికి సహకరించి నిధులు తీసుకొస్తా ఉన్నారు. నువ్వు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నావు, నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రా, నీకు ఎమ్మెల్యే గారికి నువ్వు సహకరించు, మన అభివృద్ధికి సహకరించని అడ్డుకోకు, అభివృద్ధిని అడ్డుకోకు, అభివృద్ధికి సహకరించమని తెలియజేస్తా ఉన్నాం. నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే సాధారణంగా మేము అందరం ఆహ్వానించడానికి రెడీగా ఉన్నాం. కేవలం నీ మాట చెల్లక, నీ మాట నిలబడక ఈరోజు కావాలని బురద జల్లే ప్రయత్నం చేస్తే ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఊరుకోడని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. పేరు దుపాకి సంతోష్ కుమార్, 16వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.